హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ శారీ నేను వీడియోలో చూపించే శారీ అనేది చినిగిపోయిందండి. ఆ చినిగిపోయిన క్లాత్నంతా మనం కట్ చేసి పక్కన తీసేసి తర్వాత శారీని మనం ఎక్కువగా కట్ చేసే అవసరం లేదండి. ఒక త్రీ పీసెస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా త్రీ పీసెస్గా కట్ చేసుకున్న శారీని పక్కన పెట్టుకునేసి తర్వాత ఒక పీస్ అనేది తీసుకునేసి దాంట్లో మనము ఫోర్ ఇంచెస్ టేప్తో కొలత పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. ఇలాగా మన దగ్గర ఒకవేళ టేప్ అనేది లేకపోతే చిన్న స్కేల్ తీసుకునేసి హాఫ్ స్కేల్ లెంత్ అనేది పెట్టుకునేసి మనం కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న పీసెస్ను మనం పక్కన పెట్టుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించేంత లెంత్ అనేది పెట్టుకునేసి ఒక పీస్ అనేది తీసుకునేసి మనం కట్ చేసుకున్నాం కదండి పీసెస్గా, దాంట్లో మిగిలిన క్లాత్ను ఈ విధంగా టూ లేయర్స్గా మర్చుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ టూ లేయర్స్గా మర్చుకున్న శారీ క్లాత్ను తీసుకునేసి కాటన్ క్లాత్లు అనేది ఇంట్లో చాలా వరకు వేస్ట్వి ఉంటాయి కదండి, పాత కుర్తీస్ కానీ తర్వాత డ్రెస్సెస్ కానీ అలా టాప్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకునేసి ఒకటి నేను తీసుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా శారీని టూ లేయర్స్గా ఒక పీస్ అనేది మర్చుకున్నాం కదండి, దాన్ని పెట్టుకునేసి ఈ కాటన్ క్లాత్ను కూడా అదే లెంత్తో కట్ చేస్తున్నానండి. అలా కట్ చేసుకున్న తర్వాత శారీ క్లాత్ను టూ లేయర్స్గా మర్చుకునేసి తర్వాత ఈ కాటన్ క్లాత్ను దానిపైన పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనం రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా ఒక నిమిషంలో నాలుగు వైపులా కుట్టుకోవచ్చండి. ఒకవేళ మిషన్ అనేది ఇంట్లో ఉంటే మిషన్తో అయినా కూడా ఈజీగా మరీ ఈజీగా కుట్టుకోవచ్చు. మిషన్ అనేది అందరికీ అందుబాటులో ఉండదు కదండి. కాబట్టి మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము యాంకర్ థ్రెడ్తో దూరం దూరంగా నాలుగు వైపులా కుట్టుకోవచ్చండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మన ఛానల్లో చాలా వరకు sari tassels, trending tassels, fancy item tassels, mirror work ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా ట్రెండింగ్ ఈ రంగోలీ కూడా నేను వీడియోస్ పెట్టానండి, రంగోలీ కూడా చూడండి. తర్వాత మన ఛానల్లో ఈ విధంగా శారీస్ reuse ideas చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ విధంగా వీడియోలో ఉండే అంటే ఈ ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మనము ఈ విధంగా దూరం దూరంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ కుట్టేసిన తర్వాత దీన్ని క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకుంటే శారీ క్లాత్ను మనము టూ లేయర్స్గా మర్చుకున్నాము. తర్వాత కాటన్ క్లాత్ పెట్టుకున్నాం కదండి. కాటన్ క్లాత్ అనేది కింది వైపుకు రావాలి. తర్వాత శారీ క్లాత్కు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా లాంగ్ స్కేల్ అనేది తీసుకునేసి మార్కర్తో కానీ లేదా స్కెచ్తో కానీ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా లైన్స్ అనేది వేసుకోవాలండి. ఈ లైన్స్ అనేది ఒక ఇంచి డిస్టెన్స్ అనేది మనము పెట్టుకునేసి స్కేల్తో ఈ విధంగా వేసుకోవాలి. మనము ఇంచి డిస్టెన్స్ అనేది లేదండి, మన ఇష్టము. ఈ విధంగా నేను తొమ్మిది లైన్లు అనేది ఈ విధంగా స్కేల్ పెట్టుకునేసి మార్కర్తో లైన్స్ అనేది గీస్తున్నాను. నేను తీసుకున్న లెంత్కు మనము తొమ్మిది లైన్స్ అనేది వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత శారీ క్లాత్ను ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది పెట్టుకునేసి, లేదా టేప్ అనేది లేకపోతే చిన్న స్కేల్ అనేది తీసుకునేసి మనము హాఫ్ స్కేల్ లెంత్ పెట్టుకునేసి ఈ విధంగా శారీని ఒక పీస్ తీసుకునేసి మనము కట్ చేసుకోవాలి అని చెప్పాను కదండి. ఇలాగా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరొక కాటన్ క్లాత్ ఉంటే అది కూడా ఒక త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాను. మొత్తము మనకు నైన్ పీసెస్గా రావాలండి. ఇలాగ నైన్ పీసెస్గా వస్తే మనకు మల్టీ కలరు డోర్ మ్యాట్ అనేది ఈజీగా ఈ విధంగా పాతగా ఉండే శారీస్, చినిగిపోయిన శారీస్ను పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా మనము లైన్స్ అనేది మనము డ్రా చేసుకోవాలండి మార్కర్తో. అలా డ్రా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫోర్ ఇంచెస్ కానీ లేదా టేప్ అనేది తీసుకునేసి ఆ టేపుతో మనము ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఒకవేళ టేప్ అనేది లేకపోతే చిన్న స్కేల్ అనేది లెంత్ హాఫ్ స్కేల్ లెంత్ పెట్టుకునేసి క్లాత్ను కట్ చేసుకున్నాం కదండి. అలా కట్ చేసుకున్న క్లాత్ను నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా టూ లేయర్స్గా మనము మడుచుకునేసి, అంటే ఆ క్లాత్ను ఈ విధంగా మధ్యకు మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో కుట్టుకోండి. ఇలాగా తొమ్మిది పీసులను కూడా మనము కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనము మొదట లైన్స్ అనేది వేసుకున్నాం చూడండి స్కేల్తో. దానిపైన మనము దీన్ని పెట్టేసి కుట్టే అవసరమే లేదండి. ఐదే ఐదు నిమిషంలో ఈజీగా ఈ డిజైనరు డోర్ మ్యాట్స్ అనేది పాత బట్టలతోని మనం ఈ విధంగా కుట్టుకోవచ్చు అనేసి నా ఐడియా. చూడండి, ఇలాగా మనము నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటే ఒక నిమిషంలో ఈజీగా తొమ్మిది పీసులను కుట్టుకోవచ్చు. ఒక తొమ్మిది పీసులే కాదండి, మనం తీసుకునే లెంత్ను బట్టి మనకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఈ శారీలో ఉండే క్లాత్ను పెట్టుకోవచ్చండి. నేను శారీలో ఉండే క్లాత్ను టూ లేయర్స్గా పెట్టి మడిచి కుట్టాను. తర్వాత వన్ లేయర్ అనేది తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న క్లాత్నంతా కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత మనము ఫస్ట్ లైన్లు అనేది డ్రా చేసుకున్నాం చూడండి. ఈ క్లాత్ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత దానిపైన మనము మళ్ళా కుట్టే అవసరం లేదండి. ఇలా కుట్టకుండా నేను నేను వీడియోలో చూపించిన విధంగా ఒక గ్లూ గమ్ అనేది తీసుకునేసి మనము అప్లై చేస్తూ ఈ శారీ క్లాత్ను మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా గ్లూ గమ్ అనేది అప్లై చేస్తూ మనం స్టిక్ చేసుకోవాలండి. మనం కుట్టే అవసరం లేదు. ఐదే ఐదు నిమిషంలో ఈజీగా డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఈ విధంగా మనము ఓల్డ్ శారీస్తో చేసుకోవచ్చండి. మనకు శారీ ఒకవేళ చినిగిపోకుండా బాగా ఉంటే మనము ఒక టూ కానీ లేదా త్రీ కానీ డోర్ మ్యాట్స్ అనేది ఈ విధంగా డిజైనర్ డోర్ మ్యాట్ అనేది మనం చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకున్నాం చూడండి. దానిపైన మనం గ్లూ గమ్ అనేది అప్లై చేస్తూ ఈ విధంగా కుట్టిన ఓల్డ్ శారీని తర్వాత కాటన్ క్లాత్ను అనేది నేను మల్టీ కలర్స్ లాగా నేను ఈ విధంగా స్టిక్ చేశానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఇలాగా ఓల్డ్ శారీస్ reuse ideas చాలా వరకు ఉంటాయండి. చూడండి, ఇలాగా మనము ఈ విధంగా సెట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. తర్వాత చూడండి, ఇలాగా ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ మల్టీ కలర్స్ లాగా చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మనము కింది వైపున కాటన్ క్లాత్ను వేసుకుంటే చాలా బాగుంటుంది చూడండి. రివర్స్ కూడా చేసి చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.